Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను బొంబాయి రవ్వతో upma చేసి చూపిస్తున్నాను. చాలామందికి బొమ్ ఉప్మాలంటే చాలామందికి నచ్చదు. కాకపోతే మా ఇంట్లో పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. upma అంటే కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది. నేనైతే upma కూడా ఇష్టపడతానండి, చాలా బాగుంటుంది. బొంబాయి రవ్వ upma అయితే ఇంకా చాలా బాగుంటుంది. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, శనగపప్పు వేసేసుకోవాలండి. దయచేసి ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే జీలకర్ర అండి. హోటల్ స్టైల్లో upma చేసి చూపిస్తున్నాను. హోటల్ స్టైల్లో upma చాలా బాగుంటుంది. చాలామంది హోటల్లో కూడా ఇష్టంగా upma తీసుకుంటూ ఉంటారు. అలాగే ఉద్దిపప్పు అండి అర స్పూను. పైగా బొంబాయి రవ్వతో upma అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను vegetable upma కూడా మీకు చేసి చూపిస్తాను. ఇది బాగా వేగాక ఇందులోనే కరివేపాకు వేసుకోవాలండి. బొంబాయి రవ్వ ఉప్మాలో మనం బొంబాయి రవ్వ ముందుగా వేయించుకోవాలి. కాకపోతే నేను వేయించినదే మనకి రిలయన్స్లో దొరికిందని చెప్పి తీసుకొచ్చాను. వేయించిన సూజీ రవ్వనే తీసుకొచ్చుకున్నాను. మీకు కనుక వేయించుకోకపోతే, అలా ప్యాకెట్ దొరకకపోతే ముందుగా బొంబాయి రవ్వని కాసేపు వేయించుకోవాలండి. వేయించుకుంటే మనకు upma అనేది ఉంటలు రాకుండా ఉంటుంది. upma ఉంటలు, ఈ బొంబాయి రవ్వ అనేది మనకి ఉంటలు వస్తుందండి. కాబట్టి ఉంటలు రాకుండా ఉండాలంటే వేయించుకోవాలి మనం ఖచ్చితంగా. అలాగే పచ్చిమిర్చి అండి, కారం తగ్గట్టు వేసుకోవాలి. మీరు ఎక్కువ కారం తినేట్లుంటే వేసుకోవచ్చు ఎక్కువగాని. ఉప్మాతో పాటు చట్నీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకొని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఆనియన్స్ని వేగేంత వరకు వెయిట్ చేయాలి. బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇందులోనే టమోటాలు వేసేసుకుంటే మనకు వేగదని చెప్పి నేనైతే ముందుగా ఆనియన్స్ వేసేసుకొని కాసేపు ఇలా పెట్టేసుకున్నానండి. వేగిపోయాక మళ్ళీ టమోటాలు యాడ్ చేసుకుంటాను. దయచేసి ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. upma పెద్ద ఈజీ ఏం కాదండి. చాలామందికి upma ఉంటలు వస్తుంది. ఇది బొంబాయి rava upma ఉంటలు రాకుండా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తున్నాను. దయచేసి upma రవ్వను అనేది ముందుగా వేయించి పెట్టుకోండి, మనకి బాగా ఉంటలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అంతా కూడా వేగిపోయాయండి. ఇందులోనే టమోటాలు కూడా యాడ్ చేసుకుందాము.
ఇది అందరికీ తెలిసినదే upma, కాకపోతే కొంతమందికి కొలతలు సరిగ్గా తెలియదు కాబట్టి చేసి చూపిస్తున్నాను. టమోటాలు యాడ్ చేసుకున్నాక ఇందులోనే నేనైతే సాల్ట్ వేసేసుకుంటున్నాను. మొత్తం upma కావాల్సిన సాల్ట్ మనకు ఐడియా ఉంటుంది కాబట్టి వేసేసుకోవచ్చు. పైగా మనం ఇలా సాల్ట్ వేయడం వల్ల కొద్దిగా టమోటాలు ఆనియన్స్ కూడా బాగా వేగుతాయండి. చూసారు కదండి, నేనైతే రోస్టెడ్ సూజీ రవ్వ తెచ్చుకున్నాను. మీరు రోస్టెడ్ కాకుండా ఉంటే కనుక ముందుగా వేయించి పెట్టేసుకోండి. మనం ఎంత తీసుకుంటే చూడండి, నేను ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ rava upma రవ్వ తీసుకుంటున్నాను. కాబట్టి మనము ఇందులో వాటర్ వేసుకునేటప్పుడు కొలిచి వేసుకోవాలండి. కొంతమంది అందాజుతో కూడా చేస్తూ ఉంటారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. చూడండి, ఒక గ్లాస్ వా రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను దీనికి టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి బొంబాయి rava upma తొందరగా కలుపుకునేటప్పటికి గట్టిగా అయిపోతుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువే వాటర్ తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. చూడండి, వాటర్ అంతా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు రవ్వ యాడ్ చేసుకుందాము. నేనైతే వేయించుకున్న వేయించుకున్న రోస్టెడ్ రవ్వే తెచ్చుకున్నాను. మీరు కన్నా దయచేసి మామూలు వేయించింది తెచ్చుకోకపోతే ఒకసారి వేయించేసుకోండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. ఉంటలు లేకుండా మనం కలుపుకోవాలి. ఎందుకంటే వేయించిన రవ్వ అయితే మనకు ఉంటలు కట్టదండి. కాకపోయినా మనం నీట్గా కలుపుకుంటూ ఉంటేనే ఉంటలు కట్టదు. చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. కలర్ఫుల్గా వచ్చిందండి upma కూడా మనకి. మా ఇంట్లో అయితే పిల్లలు ఇష్టంగా ఇష్టపడతారు బొంబాయి rava upma అంటే. కొంతమందికి upma అంటే బేజార్ అనిపిస్తుంది, కాకపోతే ఇష్టం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. పైగా హోటల్ స్టైల్లో upma చేస్తే చాలా బాగుంటుందండి. చూడండి, బాగా అయిపోయింది. ఇప్పుడు మనము ఒకసారి మళ్ళీ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి ఉప్మాని, అడుగంటిపోకుండా ఉంటుంది. చూసారు కదండి, బాగా రెడీ అయిపోయింది upma అయితేను. ఈజీగా చేసుకోవచ్చు, పైగా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా upma అనేది ఈజీగా వస్తుంది. చూడండి, మనకి అడుగంటకుండా నీట్గా వచ్చింది upma కూడాను. ఇలా మనకు బా బాండ్లీ నుంచి విడిగా వచ్చేస్తుందండి upma. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాము టూ మినిట్స్ వరకు.
కాసేపు మూత పెట్టుకుంటే మనకు బాగా లోపల ఉడికిపోతుంది upma కూడాను. ఇప్పుడు మనం తీసేసి దీన్ని చూస్తామండి ఎలా అయిందో upma. చూడండి, మనకు బాండీ కతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. upma కూడా కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా వచ్చిందండి కొలత కూడాను.
I
అలాగే ఇందులో నేనైతే ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మనకు టేస్టీగా ఉంటుంది నెయ్యి వేసుకుంటే. ఒక వన్ స్పూన్ వేసుకున్నాను, ఎక్కువేం వేసుకోలేదు. చూసారు కదండి. దయచేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి కొలతలతోనే చేయండి, మీకు కూడా upma అనేది చాలా బాగా వస్తుంది, అప్పుడు రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆపేసుకుందాము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదండి, hotel style upma రెడీ అయిపోయింది. నేనైతే ఆవకాయ నంచుకుంటున్నాను దీనికి.